రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు తనదైన శైలిలో ఇటు అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. దీంతో విజయనగరం, ప్రధానంగా విజయవాడకు సంబంధించి విద్యార్థులు కూడా తనదైన శైలిలో సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలు తగ్గుముఖం పడతాయి ఇలా ఇటు అధికారులు చెబుతున్నారు. స్టూడెంట్స్ కూడా తనదైన శైలిలో విజయవాడలో చెబుతున్నారు. అంటే ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, అసలు స్టూడెంట్స్ ఏం చెబుతారు అసలు చూద్దాం. అంటే యాక్సిడెంట్లు అవి తగ్గాలంటే ఏ ఏం చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు?
హెల్మెట్స్ అందరూ ఫస్ట్ వేసుకోవాలి, స్పీడ్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
పిల్లలు బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి బైక్ కానీ అలాంటివి ఏమీ అలో చేయకూడదు.
ఇక్కడ
వాటి మీద సివర్ సివియర్ యాక్షన్ తీసుకుంటే చాలా వరకు యాక్సిడెంట్స్ అవన్నీ తగ్గుతాయి.
ఓకే. అంటే మీ సార్లు మీకు ఏం చెబుతా ఉన్నారు? మీరు ఫ్రెండ్స్తో అది బండ్ల మీద వెళ్ళొద్దు అలాంటి ఎక్స్ప్లెయిన్ ఏం చేస్తున్నారు మీ సార్ వాళ్ళు? ఏంటి మీ ఏం చెబుతూ ఉంటారు?
చెప్తారు.
ఏం చెబుతారు?
స్కూల్స్లో మొత్తం చెప్తారు, ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు బైక్స్ అవన్నీ తీసుకోకూడదని ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్తారు.
ఏంటి మరి ఏం చెబుతావు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే నీ?
ఓవర్ స్పీడింగ్ అనేది ఉండకూడదు.
ఓకే.
లైక్ అండర్ ఎయిటీన్కి వెహికల్స్ ఏమి ఇవ్వకూడదు. దానికి తగ్గట్టుగా మీ తీసుకోవాలి.
మరి పిల్లలు ఎక్కువగా మీలాంటి యూత్ ద్విచక్ర వాహనంపై ముగ్గురు వెళ్తూ ఉన్నారు, ఇలాంటి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకు దానికి వాళ్ళకి ఏం చెబుతారు స్టూడెంట్స్? ఆ లోపం స్టూడెంట్స్ అంటారా, పేరెంట్స్ ఇచ్చిన పేరెంట్స్ తప్ప అంటారా, ఎలా అనుకుంటాం ఏంటి?
పేరెంట్స్ అని చెప్పలేం, బట్ ఆ మెచ్యూరిటీ ఏజ్ కాదు అది. లైక్ యూత్ అనేది ఇప్పుడు ఎయిటీన్ బిలో అన్నది.
ఓకే. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎక్కువ యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి కదా, ఏంటని?
సో చాలా మంది వన్ వేలో కూడా వెళ్తూ ఉంటారు.
Yes.
We should prevent that. తో చాలా చేస్తారు కదా వాళ్ళు, సిగ్నల్స్ జంప్ చేస్తారు. అండ్ ఆల్సో పోలీస్ చెప్తా ఉంటారు లైక్ వన్ వేలో వెళ్ళొద్దు అని. Some of them be like ఇక్కడే నెక్స్ట్ స్ట్రీటే వెళ్ళిపోవచ్చు, యాక్సిడెంట్స్ ఏం జరగవని. ట్రాఫిక్ టైంలో వన్ వేలో వెళ్తే ఇంకా ట్రాఫిక్ జామ్ అవుతుంది అండ్ ఆల్సో సమ్ కాన్సిక్వెన్సెస్ మనమే ఫేస్ చేయాలి.
యాహ్! యాక్చువల్లీ ట్రాఫిక్ పోలీస్ అనేవాళ్ళు కొన్ని ప్లేసెస్‌లోనే ఉంటున్నారు. సో, మాక్సిమం వాళ్ళు ఆహ్, సో, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కూడా ఉండాలి అని అనుకుంటున్నాను. And that too we should have to check the age limit of ఆహ్, మనం డ్రైవ్ చేసేవాళ్ళు వాళ్ళ ఏజ్ చూసుకోవాలి. అండ్ మీరు డ్రైవ్ చేయకూడదు అని చెప్తున్నారు లైసెన్స్ లేకపోతే. ఆహ్, కానీ ప్రాక్టీస్ చేయడానికి చాలామంది చూస్తూ ఉంటారు కదా! సో, ఆ ప్రాక్టీస్ కోసం ప్లేస్ దొరకక రోడ్ పైకి వస్తున్నారు. ఆహ్, సో, హెల్మెట్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను.
ఇది మొత్తానికి విజయవాడకు సంబంధించిన విద్యార్థులు తనదైన శైలిలో ప్రమాదాలు తగ్గించేందుకు సూచనలు సలహాలు కూడా ఇచ్చిన పరిస్థితి. ప్ర ప్రధానంగా హెల్మెట్ లేకుండా ఉండడం ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయి.
ముగ్గురు ద్విచక్ర వాహనాలపై వెళ్ళడం జరుగుతుంది. మరికొంతమంది పిల్లలు కూడా చెప్పిన పరిస్థితి, ట్రాఫిక్ రూల్స్ విధిగా పాటించాలి, ఏదైతే వన్ వేలను అతిక్రమించి చిన్నదారే కదా అని వెళ్ళడం ద్వారా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా చెబుతున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా ప్రమాదాల సంఖ్య తగ్గించేందుకు కృషి చేస్తున్నామని చెప్పి విజయవాడకు సంబంధించిన కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా తెలియజేశారు. అంటే మనము బాధ్యతగా ఈ సం ప్రమాదాలు జరగకుండా మన వంతుగా ముందుకు వెళ్ళామంటే ఖచ్చితంగా ప్రమాదాలు నివారించవచ్చని చెబుతున్న పరిస్థితి విజయవాడలో ఉంది.